సుపరిపాలన తొలి అడుగులో భాగంగా ఇంటింటికి వెళ్ళినప్పుడు కూటమి ప్రభుత్వం అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాల గురించి ప్రజలకు వివరించగా విశేష స్పందనతో ప్రశంసలు కురిపిస్తున్నారని తెలియజేసిన కలకడ మండలం క్లస్టర్ ఇన్ఛార్జ్ బరకం శ్రీనివాసరెడ్డి పీలేరు శాసనసభ్యులుగా ఒక సంవత్సరం పాటు సుపరిపాలన పూర్తి చేసుకున్న సందర్భంగా శాసనసభ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డికి ధన్యవాదాలు తెలియజేశారు. బరకం శ్రీనివాసరెడ్డి 1983 సంవత్సరం నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుంచి తెలుగుదేశం పార్టీలోనే కొనసాగుతూ కోనా పంచాయతీ బూత్ ఇన్ఛార్జిగా, గ్రామ కమిటీ అధ్యక్షులుగా, మాజీ సర్పంచ్గా, కలకడ మండలం ఉపాధ్యక్షులుగా, శ్రీమతి బరకం శారదమ్మ మాజీ సర్పంచ్గా, మాజీ ఎంపీటీసీగా సేవలందించారు. నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి పీలేరు నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశగా నడిపిస్తున్నారని, ఇంకా ఈ 4 సంవత్సరాలలో పీలేరు నియోజకవర్గాన్ని అత్యంత అభివృద్ధి దిశగా తీసుకెళ్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి ప్రజలు సమస్యలు వెంటనే పరిష్కారం చేస్తున్నారని, పీలేరు నియోజకవర్గం అభివృద్ధి కొరకు పరితపిస్తున్న నాయకుడని కొనియాడిన రాజంపేట తెలుగుదేశం party parliament secretary S Chandramohan, మాజీ ఎంపీటీసీ యూనిట్ ఇన్ఛార్జ్ మాజీ సర్పంచ్ జి త్యాగరాజు అనంతరం కూటమి ప్రభుత్వం పరిపాలనలో పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి, కోన పంచాయతీ నందు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాల గురించి క్లస్టర్ ఇన్ఛార్జ్ బరకం శ్రీనివాసరెడ్డి ప్రసంగించారు.
నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపించినప్పటి నుంచి ఇంతవరకు తెలుగుదేశం పార్టీలో ఉన్నాను, సర్పంచ్గా ఉన్నాను. చాలా మా గ్రామంలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేశాము. మండల ఉపాధ్యక్షులుగా ఉన్నాను, క్రియాశీల సభ్యులుగాను, ఉండి ఇప్పుడు ప్రస్తుతం నేను క్లస్టర్ ఇన్ఛార్జిగా ఉండి పార్టీ కోసం కృషి చేస్తున్నాము. ప్రభుత్వము ఎమ్మెల్యే గారు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ఇప్పుడు కూడా పార్టీ అభివృద్ధికి, మండల అభివృద్ధికి పాటుపడుతూ ఉన్నాము. కూటమి ప్రభుత్వంలో మన నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి శాసనసభ్యులు ఏడాది పూర్తి చేసుకున్న శుభ సందర్భంలో వారికి తెలుగుదేశం పార్టీ కలకడ మండల తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎలక్షన్ ప్రచారం సమయంలో చంద్రబాబు నాయుడు గారు ఏ ఏ హామీలు ఇచ్చినారో దాన్ని ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తున్నారు. అందులో భాగంగా ముఖ్యంగా 3,000 రూపాయల పెన్షన్ 4,000 రూపాయలు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇస్తున్నారు. దీపం పథకం కింద ఉచితంగా 3 సిలిండర్లు ఇస్తున్నారు. నిలిపేసిన అన్నా క్యాంటీన్ను తిరిగి ప్రారంభించినారు. నేడు ఎంతోమంది పేదలు 5 రూపాయలకే కడుపు నిండా భోంచేస్తున్నారు. తల్లికి వందనం ఎంతమంది పిల్లలు ఉంటే అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. అన్నదాత సుఖీభవ పథకము త్వరలోనే అందరికీ అందజేయడం జరుగుతుంది. మహిళలకు ఆగస్టు 15 నుండి ఉచితంగా ప్రయాణము జరుగును. అమరావతి రాజధాని, పోలవరం ప్రాజెక్టు రెండు అది త్వరలో చంద్రబాబు పూర్తి చేస్తారని ఆశిస్తున్నాము. మన ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గారు ప్రతి చిన్న విషయం ఏదున్నా కూడా అన్ని పరిష్కారం చేసి సిమెంట్ రోడ్లు, తాగునీటి సమస్యలు అన్నీ పరిష్కరించినారు. ప్రతి ఒక్కదానిపైన స్పందించి అన్ని నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారు. నేను సర్పంచ్గా ఉన్నప్పుడు మా గ్రామ పంచాయతీలో అన్ని వీధులు సిమెంట్ రోడ్లు, మంచినీటి సౌకర్యము, ఓవర్ హెడ్ ట్యాంకులు, ప్రతి విలేజ్లో నీటి కొరత లేకుండా పరిష్కరించినాను. వీధి లైట్లు కానీ ప్రతి పారిశుద్ధ్యము అన్నీ చేసి అభివృద్ధి పరిచినాము. చంద్రబాబు గారి ప్రభుత్వం ఏడాది పాలన పూర్తయిన సందర్భంగా ఇంటింటికి వెళ్ళి అభివృద్ధి కార్యక్రమాలను తెలియజేస్తుంటే ప్రజల నుంచి మంచి స్పందన ఉన్నది. ప్రజలు మమ్మల్ని ప్రశంసిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఈ 4 సంవత్సరాల్లో చాలా అభివృద్ధి చేస్తారని ఆశిస్తున్నాము. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి.